అంతన్నారింతన్నారు ఏదీ లేదా? తెలుగు రాష్ట్రాల సీఎంల సమావేశం జరిగి నెల, ఎన్నో చేస్తామంటూ ఇద్దరు సీఎంల హామీ. ఇప్పటివరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడని వైనం. అంతన్నారింతన్నారు, అది చేస్తామన్నారు, ఇది చేస్తామన్నారు, ఏదో జరిగిపోతుందన్నారు, అధికారులతో పర్యటిస్తామన్నారు, రెండు రాష్ట్రాలు ఇక చాలా బాగుంటాయన్నారు. ఇవన్నీ కేవలం కలలో చెప్పారా అన్నట్టే ఉంది. నిజంగా నిజాలు చెప్పినట్లు లేదని, ఇది మొత్తం అంతా కథని చెప్పారని నెల రోజుల సమయం చెప్తుంది. ఎక్కడా పనులు అక్కడే ఆగిపోయాయి. ముఖ్యంగా రెండు రాష్ట్రాల్లోనూ ఇప్పుడు అభివృద్ధి అంటూ ఏదీ లేనట్టే కనిపిస్తుంది. ఆ విభజన సమస్యలతో పాటు చాలా సమస్యలు ఇప్పటికే పేరుకుపోయినప్పటికీ వాటి మీద పూర్తి స్థాయిలో పరిష్కారం అయితే లేదు. ఏపీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు, అటు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి చూపిన ఉత్సాహం ఇప్పుడు ఏదీ కనిపించట్లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. వీరి సమావేశం జరిగి నెల రోజులు దాటుతుంది. జూలై ఆరో తేదీన ప్రజాభవన్లో ఇద్దరు ముఖ్యమంత్రులు భేటీ అయ్యారు. ఉన్నతాధికారులు, మంత్రులు హాజరై కొంత హడావిడి అయితే జనంలో అయితే తేయగలిగారు. రెండు రాష్ట్రాల మధ్య పదేళ్లుగా నెలకొన్న సమస్యలకు పరిష్కారం చూపేందుకు సమావేశమయ్యారని ఇద్దరు ముఖ్యమంత్రులు చెప్పుకొచ్చారు. జూలై ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి దాదాపు తొమ్మిది గంటల వరకు, అంటే మూడు గంటల పాటు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారని తర్వాత మంత్రులు ఆర్భాటంగా ప్రకటించారు. ముఖ్యమంత్రుల సమావేశం ముగిసిన తర్వాత ఇరు రాష్ట్రాల మంత్రులు మాట్లాడుతూ సామరస్యంగా ఇరు రాష్ట్రాల సమస్యలను పరిష్కరించుకోవాలని నిర్ణయానికి వచ్చినట్లు చెప్పారు. అనేక విభజన చట్టంలో ఉన్న అంశాలు రాష్ట్రాలు మాట్లాడుకుని చర్చించుకొని సాధ్యం కాని వాటిని ఢిల్లీ స్థాయిలో ప్రభుత్వం పరిష్కరించేలా చర్యలు తీసుకునేందుకు కోరుతామన్నారు. అయితే ఇందుకు ఆ రోజు జరిగిన సమావేశం తర్వాత పది రోజుల్లో రెండు రాష్ట్రాలకు చెందిన అధికారులు సమావేశమై అందులో పరిష్కారం కాని సమస్యలను ఇరు రాష్ట్రాల మంత్రుల కమిటీ సమావేశమై చర్చిస్తుందని తెలిపారు. అప్పటికీ సమస్యలు పరిష్కారం కాకుంటే మరోసారి ఇద్దరు ముఖ్యమంత్రులు సమావేశమవుతారని చెప్పారు. వినసొంపుగా ఉన్న ఈ మాటలు నిజమేనని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నమ్మారు. కానీ జూలై ఆరో తేదీన సమావేశం జరిగితే అంటే నెల రోజులు గడిచిపోయినా ఇరు రాష్ట్రాల అధికారులు సమావేశం కాలేదు. అసలు రెండు రాష్ట్రాల్లో ఆ ఊసే నేతలు ఎత్తడం లేదు. అసలు సమస్య పరిష్కార దిశగా చేసే ప్రయత్నంలో భాగంగా ఈ సమావేశం జరిగిందా, లేక సమస్యలను డైవర్ట్ చేయడానికి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమయ్యారా అన్న అనుమానాలు పలువురు వ్యక్తం చేస్తున్నారు. అయితే సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడం, సమావేశం జరిగిన తర్వాత ఏం జరిగిందన్న దానిపై సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ఇంతకు అధికారుల కమిటీ ఎప్పుడు సమావేశం అవుతుందో ఎవరైనా చెప్పగలరా?
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.